అనగనగా ఒక చెరువులో చాలా చేపలు ఉండేవి ఒకరోజు ఇద్దరు చేపలు పట్టేవాలో ఆ చెరువు దగ్గరనుంచి వెళ్లారు చెరువులో చాలా చేపలు ఉన్నాయని గమనించి మన్నాడో ఆ చెరువులో చేపలు పడదామని నిర్ణయించుకున్నారు వాళ్ల మాటలు వెన్న ఒక పెద్ద చేప ఈ విషయం ఇంకో రెండు చేపలకు చెబుతూ మనం వెంటనే మన బంధువులను తీసుకుని ఈ చెరువుని వదిలి వెళ్లిపోవాలి లేకపోతే రేపు మనం ప్రాణాలతో ఉండమో అని వివరించింది ఈ మాటను విన్న వేరే రెండు చేపలు ఆలోచనలో పడ్డాయి రెండో చేప వాళ్లు రేపు వస్తే చూద్దాం అనుకుంది మూడో చేప ఈ ముసలి చేపకు చాదస్సం ఎక్కువ ఆ చేపలు పట్టే వాళ్లు వచ్చినా మన అదృష్టం బాబుంటే వాళ్లేమి చేస్తారు అనుకుంది మొదటి చేప రాత్రికి రాత్రి తన బంధువులతో ఈదుకుంటూ వేరే చెరువుకు వెళ్లిపోయింది తెల్లవారగనే రెండో చేప నేరుగా వస్తున్న చేపలు పట్టే వాళ్లని చూసి తన కుటుంబంతో వేరే చెరువుకు వెంటనే వెళ్లిపోయింది మూడో చేపవలలో చిక్కుకుని ప్రాణాలను వదులుకుంది దూరదృష్టితో ఆలోచించిన మొదటి చేప తన బంధువులనందరినీ కాపడుకోగలిగింది ఆపాయం గ్రహించి వెంటనే చర్యలు తీసుకున్న రెండో చేప కొంతవరకు తన కుటుంబాన్ని కాపడుకుంది ఆ రస్తాన్ని నెమ్టూ చీప్ మెత్తుకు ఏమీ చేయలేకపోయింది Alage Manjivitan luku lo kuda kivala nedar stani Menwentu men ventu puti, lab